మంచి సత్యమైన తల్లి. ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళా రాకుండా ఉండరు. సరే,
Hello all, welcome back to my channel. So ఇప్పుడు నేను మీకు చూపిస్తూ చూపించబోతున్న టెంపుల్ ఏంటంటే మన జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ దాటి ఒక సిక్స్ కిలోమీటర్స్ ముందుకు వస్తే టిపి గూడూరు మండలంలో ఉన్న తోటపల్లి గ్రామంలో పడమటమ్మ తల్లి ఆలయం అన్నమాట. సో ఇక్కడ మనకున్న అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. ఇక్కడ మనకి మన కోరుకున్న కోరికలన్నీ తీర్చే అమ్మవారికి మనం ఎలాగ మొక్కుకోవచ్చు అంటే ఇక్కడ మనకి పొంగళ్ళు పెట్టి కోళ్ళు కూడా కోస్తారు. సో ఈ ఆలయంని మనం ఒకసారి ఓవరాల్ గా విజిట్ చేద్దాం. Let's watch. అమ్మవారి మహిమ గురించి మన ఇక్కడ ఉన్న పూజారి గారి మాటల్లో మనం తెలుసుకుందాము.
ఈ పుట్టుదల ఏంటంటే మాచల్లవారిపాలెం, మాచల్లవారిపాలెం ఇసనాక ఆదిశేషారెడ్డి వాళ్ళ ఆడబడుసుని. అయితే అప్పట్లో వాళ్ళకి ఇద్దరు ఏమో ఆడపిల్లకాయలంట. ఆడపిల్లకాయలు అయితే వాళ్ళిద్దరూ గాజులు పెట్టుకున్న పెట్టించుకున్న తర్వాత ఈమె పోయి ఏమని అంటే వాళ్ళల్లో గాజులు పెట్టించుకునేదంట వాళ్ళకి తెలియకుండా. ఆమెను గాజుల చెట్టుని ఆయన అడిగితే మాకు ముగ్గురు అని చెప్పేదంట ఆయన. ముగ్గురు అంటే మాకు ఇద్దరే కదయ్యా, ముగ్గురు ఎవరు అని వీళ్ళు అడిగేదంట. అప్పుడు వాళ్ళకి దూలా పట్టిళ్ళు అంట, ఆడ చేరిట్టు అనేదంట. ఓహో ఈమె మూడామి అని చెప్పి వాళ్ళకి అంక కూడా డబ్బులు ఇచ్చేసేది. అక్కడ ఏంటంటే ఆ శేషారెడ్డిది పుట్టినిల్లు ఈమెకి, ఆడబడుచు వాళ్ళ ఆడబడుచు. అక్కడనే అచ్చిరెడ్డి అని ఒక ఆయన అంట. అచ్చిరెడ్డి అత్తగారిళ్ళు, అత్తగారిళ్ళు పోతే ఆమెనేమంటే ఉండంగా ఉండంగా ఇదంతా ఒక పంచాయతీగా ఉండింది. తోటపల్లి, మాచల్లవారిపాలెం, నక్కవారిపాలెం ఇదంతా ఒక పంచాయతీలో ఉండింది. ఉంటే అప్పుడు ఎట్లో ఏడొచ్చి గుడి కట్టేశారు వాళ్ళు. ఇక్కడ కాదు అక్కడ కట్టారు, ఇక్కడ కాదు ఇది గుడి. ఆడ మా ఇల్లుళ్ళ మంగళదొరువు, మంగళదొరువు ఒడ్డున గుడి ఉండింది. మాకు మాకు తెలియదు, మాకు తెలిసే తలక పాడుపడిపోయి ఉండింది అది. ఇక్కడ తీసుకొచ్చి పెట్టేశారు ఆమె ఎప్పుడో మనకు తెలియదు. మా నాయన నాది ఇప్పుడు ఏంటంటే ఇది నాలుగో తరం. ఏంటంటే ఈమె సహజంగా కూడా అంతకుముందు ఏదన్నా బాగలేకుండా వచ్చినా చేసినా ఈ తోటపల్లి, మాచల్లవారిపాలెం, నక్కువారిపాలెం వీళ్ళు అందరు కలుసుకొని ఒక యాపమండలో ఈ ద్వారాలు కట్టేసేసి ఆమెనే ఉంటే అనుకుంటే అవన్నీ అక్కడ కాడికి ఆగిపోయేదంట. మా పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు మనకి. ఇక మా ఇంట్లో అయితే పొట్టు ఉండింది అప్పుడు, పూరిళ్ళు కదా, పొట్టు ఉండింది. అక్కడ ఏంటంటే పాము కూడా ఉండేది ఉండేది మా జేజీ అట్లాంటిది. ఇప్పుడు మళ్ళీ ఏం చేశారంటే అక్కడ పాడుపడ్డ తర్వాత ఏడ తీసుకొచ్చాయి గుడి కట్టారు. ఇది కట్టింది కూడా ఈ ఊర్లో ఉండే వాళ్ళకి ఎవరికి తెలియదు.